హ్మ్. హ్మ్.
ఎందుకంటే
కానీ ఇంతకాలం జాబ్ చేస్తున్నాను మాకు తెలియదు యాక్చువల్గా. అంటే ఇంకా యాక్టింగ్ ఏమో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అనేది లేదు.
ఆ, లేదు ఇంకా అంటే మాకు త- తప్పట్లేదు సార్, మాకు మాకు అంత బ్యాకప్ లేదు.
ఆ! ఓకే. ఇప్పుడు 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 రిజైన్ ఆ! ఊరుకోండి సార్, చేసిన బాగానే చేస్తున్నారు. ఇప్పుడు రిజైన్ చేశారా?
ఆ, మొన్న దీపావళికి రిజైన్ చేశా.
అంటే మీ ఆఫీస్లో మిమ్మల్ని ఇప్పటి వరకు ఒక సెలబ్రిటీలా చూసేవాళ్ళు అనమాట అయితే.
అందరు కాదు, కొంతమంది ముందు నుంచి ఉండేవాడిని కాబట్టి వాళ్ళకి ఆ ఫీలింగ్ ఉండదు.
కానీ ఆహా, చేసినా కూడా ఇప్పుడు అంటే ఇప్పుడు మన టీవీలో చూసినోడు లేకపోతే టీవీలో డ్యాన్స్ చేసినోడు మన ముందుకు వచ్చి నుంచున్నా అంటే ఆబ్వియస్గా ఒక చిన్న ఇదైతే ఉంటుంది కదా.
ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్గా వర్క్ చేస్తున్నా, ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్. కొంచెం ఉంది, కొంచెం ఉంటుంది కానీ నేను ఎక్కువ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తా, Are night shift నాది.
ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
సో అంతమంది ఎక్కువ పెద్ద ఇంటరాక్షన్ ఉండదు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
కొంతమంది ఈడు వచ్చాడు ఆఫీస్కి అన్నట్టు చూస్తారు, బట్ ఓకే it's nice, బా అదే అదే కదా కావాల్సిన ఫీలింగ్ మనకి, అందుకే కదా యాక్టింగ్ చేసేది అంతా.
ఓ యా. ఆ, ఆ, ఆ. సో నైట్ షిఫ్ట్లో కష్టపడేవాళ్ళు అనమాట.
నైట్ షిఫ్ట్ ఇంటి నుంచి చేసేవాడిని అంతా.
నైట్ షిఫ్ట్లో ఓన్లీ ఉద్యోగం చేసేవాళ్ళు మీరు, మళ్ళీ వేరే వేరే అని అనుకుని అర్థ అపార్థం చేసుకోకండి.
<laughs> యా జాబ్
ఎందుకంటే Arjun Kalyan ఉన్న రొమాంటిక్ ఇమేజ్ అలాంటిది
చాలా ఎక్కువ ఇమేజ్ ఉంది అదే కదా.
ఉంది, నిజంగానే ఉంది. అది అప్పుడు పోర్ట్రే అయింది అలా. మీరు అనుకుని చేశారో లేకపోతే అనుకోకుండా చేశారో.
యా ఇప్పుడు రెండేళ్ళు అయింది, ఇంకా మీరు మర్చిపోతే ఎట్లా సార్?
అది రెండేళ్ళు అయింది, దాని ముందు జరిగింది ఇంకోటి ఉంది కదా, పూజిత ఇష్యూ.
ఏ- ఆ, ఏది అదే ఓకే ఓకే
సో హీరోయిన్ అన్నప్పుడు ఉంటుంది కదా ఆటోమేటిక్గా.
యా
సో ఇప్పుడు పూజిత ఏమన్నా టచ్ ఉందా లేకపోతే ఓన్లీ యాజ్ ఏ ఫ్రెండ్గా?
లేదు, ఎప్పుడైనా Friend, ఎప్పుడో మా చాలా రేర్, వెరీ రేర్ మాట్లాడుకుంటాం.
friendly. ఎందుకని ఆమె ఎందుకు అలా?
అంటే హ్యాపెన్స్ లైఫ్ అంతే,
ఉమ్. అంటే but some reason is there no. అంటే పాజిటివ్గా నేను నెగిటివ్ అనేది ఇది చేద్దామని కాదు.
డింట్ వర్కౌట్ అంతే అంతే.
ఆ. అంటే ఒక
అంతకుమించి డి- మన డీటెయిల్స్లోకి వెళ్తే బాగా
అంటే ఒక రిలేషన్లో ఉన్నారా?
ఫ్రెండ్స్ అని చెప్పొచ్చు, మోర్ దాన్ ఫ్రెండ్స్ అంతే. మ్మ్, చాలా కాలం అయిపోయింది సార్, మీరు ఎందుకు ఎప్పుడు
బట్ మరి అదే మరి మీరు అన్నారు కదా రెండు సంవత్సరాల కింద మర్చిపోలేదంటే అంతకుముందు కూడా మర్చిపోలేదు జనాలు అని చెప్పి.
మీరే మర్చిపో, నేనే మర్చిపోయాను సార్, మీరు మర్చిపోకుండా
మీరు మర్చిపోకపోతే కొత్త
నేనే మర్చిపోయి అలాగా okay it's an old chapter అని చెప్పి పక్కన పెట్టేస్తే మీరు అన్ని పాతవన్నీ తవ్వుతున్నారు.
పాతగాయన్ని రేపాము, పా పాతగాయన్ని రేపాము.
పాత ఎందుకు సార్, ఇప్పుడు ఇంటికి వెళ్ళి ఇంటికి వెళ్ళి పడుకోవాలి ప్రశాంతంగా.
పడుకోండి సార్ ఏముంది. సో దానికి దీనికి సంబంధం ఏముంది, అయినా మర్చిపోయారు కదా ఇప్పుడు తెచ్చారు మూవింగ్ చాప్టర్ కానీ.
యా
బట్ సో మరి ఫైనల్గా ఈ ఈ ఇప్పుడు మీరు అంటే ఈ సీరియల్ని ఒక పర్పస్ తోటి ఒప్పుకున్నారు అంటే ఫినాన్షియల్గా ఒక ఇది ఉండాలి, బ్యాకప్ ఉండాలి.
ఫైనాన్షియల్ బ్యాకప్ బేసిక్గా.
తర్వాత ఏంటంటే యాక్టింగ్ పరంగా ఫుల్ ప్లెజ్డ్గా ట్రై చేయడానికి ఒక అంటే రీచ్.
యాక్చువల్గా నేను జాబ్ చేస్తాను సార్, నేను చెప్తాను బేసిక్గా నేను జాబ్ చేసుకుంటూ ఇండస్ట్రీలో ట్రయల్స్ చేసేటోడిని. నాకు పోను పోను జాబ్ ఇబ్బంది అయిపోతుంది, అంటే నేను కొన్ని వెబ్ సిరీస్లో వర్కౌట్ కావట్లా, ఇవన్నీ ఈ కష్టాలన్నీ నడుస్తున్నాయి, జాబ్ బ్యాలెన్స్ చేయలేకపోతున్నా, ఇటు యాక్టింగ్ది ఫోకస్ చేయలేకపోతున్నా, ఇబ్బంది అయిపోతుంది.
అదే వాళ్ళు రమ్మన్న టైంకి వెళ్ళలేరు.
కరెక్ట్గా ఇదే టైంకి ఓటీటీ డైలీ సీరియల్స్ వచ్చాయి, అదొకటి వర్కౌట్ కాలే ఫైనాన్షియల్స్ పరంగా, వాళ్ళు చాలా తక్కువ ఆఫర్ చేశారు.
అదే అదే
సో అంటే వేరే రీజన్స్ లేండి.
యా.
అప్పుడు అదే టైంకి ఇది వచ్చింది. నేనేమనుకున్నానంటే అరే నువ్వు ఓటీటీ డైలీ సీరియల్కి ఒప్పుకున్నాడు, ఇది ఎందుకు ఒప్పుకోకూడదు, నువ్వు రెండు ఒకటే కదా, ఇది ఇది ఛానల్లో వస్తుంది, ఓటీటీలో కూడా వస్తుంది అని.
అదే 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 నేను అనేది. అవును, రీచ్ ఎక్కువ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సీరియల్ అంటే హౌస్ హోల్డ్లో దగ్గర, అంటే ఇది ఇతను ఎవరో కొత్తోడు లేకపోతే దాంట్లో చేశారనేది ఉండదు.
అదే మ్యాసివ్గా మరి రీచ్ ఇంట్లోకి వెళ్ళిపోతాం మొత్తం రెండు రాష్ట్రాల్లోనూ.
అవును. అవును. అవును.
అదొకటి అనుకున్నా, మనకి నాకు రీచ్ చాలా important as a non industry actor.
అవును. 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 అవును.
అదొకటి నాకు ఫైనాన్షియల్గా వెళ్ళిపోతుంది. రెండు, సో నేను అనుకున్నా ఆ జాబ్లో చేసే ఎఫర్ట్ ఏదో ఇందులో పెట్టు, ఇందులో పెట్టి డబ్బులు ఫైనాన్షియల్ బ్యాకప్ అయితే మిగతా టైము మనం మూవీస్ చేస్తుంటే ఇంకా అసలు పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, అన్ని విధాలుగా హెల్ప్ అవుతుంది అని చెప్పి నేను ఇంకా ఫిక్స్ అయ్యి దిగిపోయా అంతే.
హ్మ్. హ్మ్. యెస్. యెస్. హ్మ్. సో, ఎంత మరి ప పర్ డైలీ కాల్ షీటు?
పెద్ద ఎక్కువ లేదు సార్, పెద్ద పర్వాలే, మేనేజ్ డిస్టేన్ లేదు sir, manageable, decent, top తోపు అయితే కాదు.
ఆహ్, ఇలా ఎక్కువ దిష్టి దిష్టి తగులుద్దని చెప్తున్నారు. <laughs> So okay. Manageable. ఆ!
నా నా IT శాలరీని అయితే మ్యాచ్ చేయట్లే.
ఓకే. ఓకే. బట్ కాకపోతే మీకు అంటే ఆ స ఫ్రీడమ్ అయితే ఉంటది కదా! ఇక్కడ యాక్చువల్‌గా.
ఆ పీస్ ఆఫ్ mind ఉంటుంది
Peace of mind, freedom plus ఇంకోటేంటంటే డీవియేషన్ కాదు. ఇది ఎంతొచ్చినా కూడా యాక్టింగ్ ఫీల్డే కాబట్టి యాక్టింగ్ మెరుగుపరుచుకోవడానికి
యాక్టింగ్ ఫీల్డే. ఈ నేను ఐటీలో పడే కష్టం ఏదో ఇందులో పడితే ఓ పక్కన ఫైనాన్షియల్గానే వస్తుంది, రీచ్ వస్తుంది, యాక్టింగ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది అన్ని విధాలుగా అని చెప్పి నేను ఇంకా దిగిపోయా.
పడితే యెస్. యెస్. యాహ్! డెఫినిట్‌గా అంటే మీరు ఏదైతే పర్పస్‌తో ఈ సీరియల్‌లోకి వచ్చారో ఆ పర్పస్ అన్ని నెరవేరాలని, నెక్స్ట్ టైమ్ మనం ఇంటర్వ్యూ చేసేటప్పటికి తగ్గేదేలే అనే రేంజ్‌లో మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా.
రెండు చేతులు అనాలా?
అది అది అస్సలు అస్సలు తగ్గేదేలే.
అస్సలు తగ్గేదే.
నెక్స్ట్ ఆ తర్వాత దానికి ఫస్ట్ తగ్గేదేలే అంటే ఫస్ట్ పార్ట్ వన్ ఇది ఓకే అయితే పార్ట్ టూ గురించి తర్వాత మాట్లాడదాం యాక్చువల్‌గా.
ఓకే అంతే, right.
So wish you all the best. ఎందుకంటే మీరు అంటే ఏదో ఒక సెలబ్రిటీతో మాట్లాడినట్టు, లేదా ఒక సీరియల్ హీరోనో లేకపోతే ఒక బిగ్ బాస్కి వెళ్ళి మాట్లాడినట్టు అలా ఉండదు అంటున్నాను నేను అనేది.
Thank you sir, thank you so much sir. నేను సెలబ్రిటీని కాదు సార్,
ఒక ఒక
I'm a normal common man who wants to do acting అంతే.
yes.
యాక్టింగ్ ఫీల్డ్లోకి వెళ్ళాలి. ఇప్పుడు మనం మీరు మీడియా, నేను యాక్టర్ని అంతే, నేను సెలబ్రిటీని కాదు.
ఎస్. ఎస్. ఎస్.
యా
బట్ అంటే జనాలకే ఇప్పుడు మీరు అలా
ఉంటుంది ఆ ఫీలింగ్ ఉంటుంది. నేను నేను ఎలా ఆలోచిస్తా అంటే ఒక్కొక్కడికి ఒక ప్రొఫెషన్ ఉంటుంది.
బట్ మీకు ఉండదు ఆ feeling.
నాకు ఇదేంటంటే యాక్టింగ్ నాకు ఇష్టం కాబట్టి నేను యాక్టింగ్ చేస్తున్నా, ఇంకా అందులో వచ్చేది ఇంకా నెక్స్ట్ సెకండరీ అది అంతే.
Yeah! Yes. ఎస్. సో మొత్తానికి అయితే మీ పర్పస్ నెరవేరాలని కోరుకుంటున్నాను.
Yeah, thank you sir.
Wish you all the best.